సంక్రాంతి సెలవుల్లో ఫోన్ని దూరంగా ఉంచండి, సహకుటుంబంగా ఈ సరస్ మేళాకి రండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా సరస్ మేళాని గుంటూరులో ఆరంభించారు. ఇది విజయవంతంగా జరుగుతుంది. మన జిల్లాకి, మన రాష్ట్రానికి ఇది గర్వకారణం. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎస్హెచ్జి మహిళల సంఘాల కోసం, వాళ్ళు మహిళలు ఆర్థికంగా అభివృద్ధి కోసం ఈ సరస్ మేళాని నిర్వహిస్తున్నారు. దేశంలో అన్ని రాష్ట్రాల నుంచి మూడు వందల మంది మహిళలు వాళ్ళ ఉత్పత్తుల్ని ప్రదర్శిస్తున్నారు. పిల్లల కోసం పప్పెట్ షోలు, ఫన్ జోన్ మరియు వినోద కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే రుచికరమైన వంటలు ఇక్కడ ఉన్నాయి. సో సంక్రాంతికి మీరందరూ మీ సహకుటుంబంగా సరస్ మేళాకి రండి, ఆనందించండి.